అత్తయ్య ఈ అబ్బాయి బాగున్నా.
చెప్పేశానే నా ప్రేమని.
నువ్వు
ఇంకొకరికి ఏముందిలే.
ఆమెకు తెలుసు పట్టు ఎట్లా అంటాను.
ఆమెకి ఎలా తెలుసు?
ఏముందిలే, మా ఫ్రెండ్ వాళ్ళు.
ఇప్పుడు నీకంటే పెద్దగా ఆమె, ఆమెకు తెలుసుగా.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండే.
ఏమో మా గురువు ఏమంటారు ఏమో, మా గురువుతో మాట్లాడు.
చాలు రావే, నువ్వు ఏం చేస్తున్నాడా?
ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెల.
సినిమా బాగుంది కదే, నీకేం నచ్చింది?
అలా బాగుంది. నాకు అల్లు అర్జున్ నచ్చాడు
సాంగ్ చాలా బాగుంది కదా.
చాలా.
అమ్మ వచ్చేసారా మీరు? ఎన్ని చదువుకుని పోయారు మీరు?
పాపర్తిమా
పాంపర్ సినిమాకి వెళ్ళామ్మా మేము,
ఎట్లా ఏం జరిగినాయి సినిమాలో? బాగానే ఉన్నాయా?
బాగుంది.
చాలా బాగుంది సినిమా, హీరోయిన్ చాలా బాగుంది.
పుష్ప 2 సినిమాకి వెళ్ళాము, చాలా బాగుంది.
ఏదైనా ఏం లేదు.
నిన్ను తీసుకెళ్తే మమ్మల్ని ఎవరు చూడరు, అందరినీ నేనే చూస్తారు.
సారీ మా, సారీ మా.
అమ్మ నా బంగారు. ఇంకా ఏం జరిగినాయి హాల్లో?
సినిమా చాలా బాగుంది. నాకు అల్లు అర్జున్ నచ్చాడమ్మా, అల్లు అర్జున్ నచ్చాడు.
ఏం జరిగినాయి? ఎవరే? ఓ ఇంట్రెస్ట్ పెట్టుకున్నావా ఏంది?
పుష్ప 2 చాలా బాగుంది.
అయ్యో
అయితే ఒక నిమిషం. హలో,
లవ్ చేస్తుంది సినిమాల్లో ఒకటే ఫోన్ చేస్తున్నాడు, ఓకే ఇద్దరు కలుస్తున్నారు చేస్తున్నారు ఎప్పటి నుంచో.
అవునా?
పాంపడితే మా నిన్న ఉన్నది ఉన్నట్టు చెప్పేశాను.
ఏం లేదులే, అలా ఏం చెప్పు, బంగారు కొండవి నువ్వు. నీ వల్ల నేను ఇంత ఎదుగుతున్నా అంటే నాకు తెలుసమ్మా. నీకు నీ గురించి ఏం తప్పుగా అని చెప్పాను కానీ అలా అందుకే పిలువే.
వసే ఇటు రావే,
వస్తున్నా నేను, మళ్ళీ చేస్తాను.
ఏమైంది ఫోన్లో? ఎవరే?
వేరే ఫ్రెండ్ అమ్మ
ఎవరు చెప్పు.
నంబర్ ఇచ్చా, ఒక అబ్బాయికి ఫోన్ చేయి.
చీపురు గంట తీసుకున్నది
నేనేం ప్రేమించట్లేదే, నేనేం ప్రేమించట్లేదమ్మా, ప్లీజ్.
కూర్చోయడా. నా కాలేదో మొక్కుతున్నావు ఈ బాయ్.
ఆ అబ్బాయి నంబర్
చెప్పు, నిజం చెప్తావా ఏం చెప్తావు చెప్పు.
నిజమే చెప్తాను. యాక్చువల్కి వస్తే ఏం చెప్పినావే వచ్చి కలెక్ట్కి?
నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు కదా, నేను చెప్పేసా మొత్తం చెప్పినాను.
ఏం లేదమ్మా, ఒక అబ్బాయి
ఆడేం చెప్తాడు? నా బంగారం అమ్మ, నా బంగారంకి ఎందుకు అట్లా చేస్తావు లాంజ? నువ్వేమో తిక్క తిక్క పనులు చేస్తావు అంటే.
సినిమాకి వెళ్తే ఒక అబ్బాయి నంబర్ తీసుకున్నాడు సినిమా హాల్లో, ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా.
కొట్టు గురు. లేదు డైలీ మాట్లాడుతుంది గురు, డైలీ ఫోన్ మాట్లాడు.
లేదు గురు,
డైలీ మాట్లాడుతుంది.
లేదు గురు, ఆ అబ్బాయితో నేనేం ప్రేమించట్లేదు, అతనే నాకు ఫోన్ చేసి విసిగిస్తున్నాడు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
ఏమో నార్మల్గా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నా, నేనేం ప్రేమించను.
నేను ఒకటి చూడు, నేను కూడా నీ వయసులో చాలా చేశాను, అర్థమవుతుందా? ఏదో పెట్టవే కొంచెం అటు లంచగా చెప్పి తీసుకొస్తా అంటే తీసుకొచ్చేసావు నువ్వు. ఏంటి అంటే నాకు పోలీస్ కేసు తెప్పిస్తావా ఏంటి?
అది వచ్చి చెప్పిందా నీకు?
లేదు లేదు, ఎందుకు చెప్తాడు నా చేలాడు.
నీకు తెలవదా నేను ఫస్ట్ నుంచి ఎలా ఉన్నాను?
నువ్వు telugu ఫుల్ అది నాకు తెలుసు.
ఎవరిని ప్రేమించను. ఆ అబ్బాయి నార్మల్గా ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా. ఇంటికి వెళ్ళిపోయావా అంటే ఇప్పుడే ఇంటికి వచ్చాము, మా పెద్దమ్మ దగ్గర ఉన్నామని చెప్పి పెట్టేసా అంతే. నేను ఇంకేం మాట్లాడలే,
మరి ఏం చేద్దాం చెప్పు మరి.
ఏం చేయను, అప్పుడు కట్ చేసేసా ఫోను.
నీ వయసు కూడా నేను చాలా చేశానమ్మా.
నువ్వు చెప్పు మమ్మీ, అసలు ప్రేమ దోమ ఏమొద్దని చెప్పు.
నీ
ప్రేమిస్తే మనం ఎట్లయిపోయాం?
ప్రేమైందా? ప్రేమిస్తున్నావా? మేము ప్రేమించలేమా? లేకపోతే మేము చూడు, మేము ప్రేమించుకున్న మా బాధ ఏంటో. కోసుకున్న చేతిలో కోసుకున్న మేడ ఏం వేసుకుని పోయాము మేము, ఊడేసుకుని పోయామా?
నేను ప్రేమించలేదు, ఈ అబ్బాయి ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను.
మాట్లాడుతూ
నువ్వు వింటవా వినవా? ఒక మాట చెప్పు. నీకు ప్రేమ దోమ మన ఇంట్లో నై జాన్తే కుछ भी अपने హిజడే
నేను ప్రేమించట్లేదు, నేను ప్రేమించట్లేదే నేను.
हमें घर पे नहीं आते ప్రేమ ఏమనే.
ఓ పూరా నై జాన్తే తుమ్ బోలో. అది నువ్వు చెప్పు, నాకు ప్రేమ వద్దు ఏమొద్దని గురు కాలు మొక్కుతావా, మంచిగా ఉంటావా ఉండు.
గౌరవ పాంపర్తి, నాకు ప్రేమ వద్దు ఏమొద్దు, అబ్బాయి ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు.
చారు కళ్ళు కొడుతుంది ఏంటి చెప్పు?
లేదు, ఒకవేళ
లేదు లేదు,
కళ్ళు కొట్టలే కదా
అతను నిన్ను ప్రేమిస్తే ఏం చేస్తావు?
అవునవును ఇప్పుడు కొట్టింది, కన్నెందుకు కొట్టావు? ఒకవేళ వాడు నిన్ను ప్రేమిస్తే ఏం చేస్తావు?
ఏమో నాకు అసలు ఏం, అసలు అతను నాకేం చెప్పలేదు ఇంకా అసలు.
నీకు వాడి మీద ప్రేమ ఉంది కదా, నిజం చెప్పు.
లేదు లేదు,
మాకు అలాంటి సోదలు వద్దు,
చూడు గురు,
ఫోన్ చేసి
నాకు ఫోన్ చేస్తున్నంట గురు, ఫోన్ తీసుకో.
పోనీవే.
అబ్బా నేను ప్రేమించిన గురు వదిలేసయ్యి, నాకు ఎవ్వరొద్దు, ప్రశాంతంగా మీ కాడే ఉంటాను.
మరి ఎందుకు ఏమైనా కొత్తగా వస్తున్నాయి సినిమా పోతే మీరు పోయారు, చెప్పకుండా పోయారు, ఒక తప్పు చేశారు.
నార్మల్గా మాట్లాడాను,
మళ్ళీ ఇప్పుడు ప్రేమలు దోమలు ఎందుకు అమ్మా? మా ఇంట్లో అస్సలు జరగనే జరగదు ఇట్లాంటిది.
ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాను.
ఎందుకు చేస్తున్నారు? మా పరువు తేనికా, నా పరువు తేనికా?
చెప్పు గురు, ఆన్సర్కి ఇవ్వు ఇప్పుడు క్వశ్చన్కి.
ఏం చెప్పాలి
మేము బతకలా చచ్చిపోవాలా ఇక్కడ?
అసలు? అతను ఏమంటాడో తెలుసుకొని దాన్ని బట్టి నేను ఏదైనా డెసిషన్ తీసుకు.
ఏం డిసైడ్ తీసుకుంటా నువ్వు?
ఏమంట డెసిషన్ ఏంది నీది అసలు?
నువ్వేం డిసైడ్ తీసుకో బిడ్డ, నీకు ఇట్ట బీలా చేయాలంటే అట్ట బీలా చేస్తా,
వాడిని అడిగి నువ్వు వచ్చావా గురు దగ్గరికి?
అసలు అతను
అర్థమవుతుందా?
15 minutes later.
ఈయనే అత్తయ్య, ఈ అబ్బాయి. బాగున్నా.
చెప్పేశానే నా ప్రేమని.
నువ్వు
ఇంకొకరికి ఏముందిలే,
ఆమెకు తెలుసు పట్టు ఆమె ఎట్లా అంటాను.
ఆమెకి ఎలా తెలుసు?
ఏముందిలే. మా ఫ్రెండ్ వాళ్ళు,
ఇప్పుడు నీకంటే పెద్ద కదా ఆమె, ఆమెకు తెలుసుగా.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండే.
ఏమో మా గురువు ఏమంటారో ఏమో, మా గురువుతో మాట్లాడు.
చాలు రావే, నువ్వు ఏం చేస్తున్నాడా
ఎన్నో రాత్రులొస్తాయి గాని రాది వెన్నెల.
ఈమె కూడా ఇప్పుడు ఈమె ఎవరు?
చెప్పండి ఇంకా మీ. నా చేల, నా చేల, నా పెద్ద చేల, నా చిన్న చేల,
నా ఫ్రెండ్ తను, మా సిస్టరు, మా సిస్టర్ అమ్మాయి.
ఓ, ఇద్దరు సిస్టరే.
ఇద్దరు సిస్టర్లే, కానీ నేను పెద్ద మనిషిని. ఇంకా మరి చెప్పు, ఎట్లా ఏం చేస్తావో ఏంటో.
అట్లా ఏం చేయాలి?
గట్టిగా మాట్లాడండి, దీంట్లో రికార్డ్ వాయిస్ ఇక్కడికి వినపడాలి అందరిది.
అది నువ్వు చెప్పాలి కదా.
గట్టి.
చెప్పు మరి, ఏం చెప్తున్నా, ఏం చేస్తావో, ఏం డిసైడ్ చేసుకున్నావో.
ఇప్పుడు ఈమె నీకు?
మా సిస్టరు.
పెద్ద సిస్టర్.
పెద్ద సిస్టర్, పెద్ద మనిషి.
నీకు వదిన అవుతుంది, పెద్ద మనిషి నేను.
మా ఇద్దరికి ఈవిడ గురువు అనమాట.
నేను అత్తని, నేను నీకు అత్త అవుతాను.
మేమిద్దరము సిస్టర్సు.
ఇప్పుడు అత్త అవుతుందా?
అత్త అవుతుంది మాకు.
నీకు అత్త అవుతా నేను ఇప్పుడు.
మేము
అత్త వదిన. ఈమెకు పెళ్ళైందా? కాలే.
ఏం కాలే, సర్చింగ్లో ఉంది,
మాకు అత్త, నీకు కాదు.
అదే ఇప్పుడు ఈమె వదిన అవుతుంది నాకు, ఈమె అత్త అవుతుంది. ఈమెకు పెళ్ళి కాలే.
కాలేదు.
సరే, మీరంటే నాకు తెలుసు. సరే, నో ప్రాబ్లం, ఏముంది ఇప్పుడు మీకు తెలిసి. ఇప్పుడు అంటే నాకు ఇష్టం.
అందుకని పిలిచాను. ఏంటి మీ ఖాతా ఏంటో కడఖానా ఏంటో చూసుకోవాలి కదా. ఎన్నో అయితే బాగానే జరిగినాయి కానీ ఇప్పుడు కొత్తగా ఏదో స్టార్ట్ చారు.
ఈమె పేరేం పేరు? చారు. ఏమంటావు, నవ్వుతున్నావు అట్లా? నవ్వుతారు మీ వాళ్ళు.
ఏమో అబ్బాయిలు చూసుకుని కొంచెం సిగ్గుపడుతుంటుందేమో, ఇది మా వంశంకి ఆచారం. మరి చెప్పు రోజా, ఏంటిది?
ఏం చెప్పాలి అత్తయ్య, నువ్వే చెప్పు.
అమ్మ నాకు జాడిపోతున్నాయింది.
తప్పే గురు, కొడుకు ముందు అట్లా.
కొడుకు అనొద్దు, అమ్మ అత్త అవుతుంది నాకు. అత్త అంటే కొడుకు అవుతారా?
అట్లా ఎందుకో
అమ్మో
అవునా నీకు?
నేను కూడా జారుతున్నాయింది,
చీమ కుడుతుంది ఏంది?
చీమ కడుతుందా?
ఏ మంచిగా వేసుకోవే, వేరే అబ్బాయి వచ్చిన వాళ్ళ చేస్తా.
ఏం కాదు రోజు, ఇప్పుడు చెప్పే రోజు ఏం చేస్తున్నావు ఏంటో నువ్వు చెప్తే కదా నేను ఏం చేయాలి.
చెప్పు ఏంటి, నేను మాట్లాడదా, మీ పెద్ద అవుతున్నావు.
నీకు పెళ్లి చెప్పేయాలా, రూమ్ తీసుకుని పెట్టుకోవాలా, పక్కన పెట్టుకోవాలా ఏంటి?
నన్నైతే తిడుతుంది, ప్రేమించొద్దు, ప్రేమొద్దు, దోమొద్దు, మోసం చేస్తారు మగవాళ్ళు అంటుంది.
ఏం కాదు నాన్న, మంచిగానే ప్రేమించినావు, ఏం కాదు. మాకు ఇప్పుడు నచ్చింది అబ్బాయి, ఏం బాధ లేదు మాకు. బంగారం తల్లి, నా బంగారమే.
Thank you అత్తయ్య. కానీ నాకే భయం అవుతుంది, మీరు ఏమంటారు ఏమో అని.
నేనేం అనట్లేదమ్మా, మంచి పిల్లోడే కదా, ఇంటి మనిషే కదా.
వాళ్ళు ఏమన్నారు పట్టు, వాళ్ళు ఏమంటారు పెద్ద మనుషులు అంటే.
ఫోన్లేవే, అబ్బాయి బాగున్నాడు చూడనీకి, ఉంచుకుందాం మన ఇంట్లోనే.
ఏముంది,
మంచిగా పెళ్లి చేసుకుని మంచిగా ఉండండి.
ఇద్దరు ఏంది నలుగురు ఐదుగురు అవుతాము, నలుగురు అవుతాం.
పెళ్ళి ప్రేమించిన వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? నాకు తెలిసి అడుగుతాను.
ఒక్కరికి ఇద్దరు మంచిది, ఇద్దరికి నలుగురు మంచిది.
ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటా, నేను చెప్పట్లేదు కదా.
మరి ఏం చేసుకుందామా?
మరేం చేస్తావు అనుకుంటున్నావు?
నేను పెళ్ళి అంత దూరం పోలేదు అత్తయ్య ఇంకా.
మరేం చేస్తావు అనుకుంటావు ఏంది?
ఏమో అతన్నే అడగండి, ఎందుకు వచ్చాడో ఏంటో, ఏం కావాలో.
చెప్పు నాన్న, ఎందుకు ఏంటి చెప్పు.
ఓ నేను ఒక చిన్న పిల్లగాని.
ప్రేమిస్తున్నావా, పెళ్లి చేసుకుంటావా, ఏంటి చేసుకుంటావు చెప్పు.
ఇప్పుడు మీరు ఫోన్ చేసి రమ్మంటేనే వచ్చిన.
అవును వచ్చిన.
సరే, ఇష్టం అంటే ఇష్టం అంటారా, నేనేం చేస్తా దానికి?
అవును.
అవును, నువ్వు చిన్న పిల్లగాడవి, ఒకే షార్ట్కి ఇద్దరు పిట్టలు.
ఏంది అట్టంటుంది?
నాకేం తెలుసు చెప్పు. నా గురించి నీకు తెలియదా?
ముందే నీకు తెలిసే ఏంటి వాళ్ళు.
నాకు తెలియదు, నువ్వంటేనే నాకు తెలుసు.
ఈ పక్క పక్క గదిలో ఉంటారు కదా వీరు, నువ్వు చూడలేదా?
నేను ఎప్పుడు చూడలేదు అత్తయ్య, నేను కొత్త కదా, నాకేం తెలుసు.
పక్కనే ఉంటా కదా, నీకు తెలియదా?
ఏం సినిమా చూసినా కానీ మంచిగా సినిమా చూపిస్తున్నావు కదా మమ్మల్ని కూడా.
నేను వచ్చింది కొత్తగా ఇక్కడికి.
చేసుకుందాం ఇక్కడ.
అవును.
నేను ఇక్కడికి వచ్చింది కొత్త. నువ్వు నిన్న
పెళ్లి చేసేపో
సరే రోజా,
పరిచయం అయ్యావు.
ఇద్దరికి కలిసి ఉంటారు,
చేసేదన్నా
ఇప్పుడు ఏమైనా
చేసేద్దాం.
ఏముంది, పక్క రూమ్లో పెట్టేద్దాం.
తీసుకొని వస్తాను.
మొగుడు కదా వచ్చింది.
స్నాక్స్ తెస్తాను.
కాఫీలో రస్క్ వేసుకురావే, మీ ఆయనకి ఇష్టము.
కొంచెం వేడిగా కొంచెం చక్కెర తక్కువ తీసుకురావే, మీ ఆయనకు చాలా ఇష్టం.
నీళ్ళు తీసుకురావే, మీ ఆయన చాయ్ తాగే ముందు నీళ్ళు తాగుతాడు.
ఏంది ముచ్చటది? ఏ నాకు నిజంగా తెలియదా మీ వాళ్ళని?
పాలంటే చూడు, కొంచెం వేడి చేసిరా తీసుకోరా.